హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలాగున్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. వీడియోస్ అప్లోడ్ చేయడం కొంచెం డిలే అయింది, సారీ అండి. ఇంక ఇప్పటి నుంచి అయితే మన వీడియోస్ అయితే రెగ్యులర్గా వస్తాయి, కొంచెం ఫాలో అవుతూ ఉండండి, ఓకేనా? మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా గుంటగలగరాకు ఎక్కడ దొరుకుతుంది అని చెప్పేసి. మీకు ఒక ఐడియా కోసం అయితే నేను ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, పొలాల గట్ల మీద ఎతికి ఎతికి తెచ్చామండి. ఈ విధంగా అయితే మనం ఆ పొలాలలో చూసి జాగ్రత్తగా ఆకునైతే మనం తెంపుకొచ్చుకోవాలి. దాని పువ్వు కూడా చూడండి ఇట్లా వైట్గా ఉంటుంది. మీరు గమనించుకొని గుంటగలగరాకు ప్రతి పొలాలలో అయితే ఖచ్చితంగా ఉంటుంది. విలేజెస్లో మనకు పంటలు పండించిన తర్వాత మన భూములు అలా వదిలేస్తారు కదా, అప్పుడు ఆ తేమలో మనకి మంచిగా గుంటగలగరాకు అనేది వచ్చేస్తుంది అనమాట. కాస్త వర్షం పడిందంటే గుట్టలు గుట్టలుగా మనకి ఈ ఆకు అనేది పెరుగుతుంది, చాలా ఈజీగా పెరుగుతుంది. ఈ ఆకు మనం తెచ్చిపెట్టుకొని 6 నెలలకు ఒకసారైనా ఎండబెట్టి పొడి కొట్టుకొని మనం సంవత్సరం అంతా కూడా యూజ్ చేసుకోవచ్చు. మేమైతే ఆ విధంగా అయితే చాలా ఆకు అయితే తెంపుకొని వచ్చామండి పొలాలలో. ఇప్పుడైతే ఆయిల్ ప్రిపేర్ చేస్తున్నాం చూడండి. అది ఎలా చేయాలనేది స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ విధంగా ఆయిల్ అనేది మనం ప్రిపేర్ చేసుకొని హెయిర్కి అప్లై చేసుకుంటే హెయిర్ అనేది చాలా నల్లగా ఒత్తుగా పెరుగుతుందన్నమాట. ఫస్ట్ వచ్చేసి మనం గోరింటాకు గుంటగలగరాకు అనేది మనం మిక్సీలో వేసాము. నెక్స్ట్ వచ్చేసేసి ఉసిరికాయల ముక్కలు మిక్సీలో వేసాము. ఈ విధంగా మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గుంటగలగరాకు నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఒక 2 బకెట్లలో నీళ్లు తీసుకొని, అంటే పొలాల గట్ల మీద కదా మొత్తం బురద బురద ఉంటుంది అనమాట, నీట్గా క్లీన్ చేసేసుకోవాలి ఆకుల్ని. ఈ విధంగా మన రోట్లో వేసుకొని చక్కగా దంచాలన్నమాట. దంచితే వాటిలో నుంచి మనకి చక్కటి జ్యూస్ అనేది వస్తుందన్నమాట. నల్లగా ఉంటుంది, మీరే చూస్తురు కానీ ఇప్పుడు లైవ్లో చూపిస్తాను మీకు. మనం మిక్సీలో వేస్తే మనకు అంత జ్యూస్ రాదు, ఎందుకంటే బ్లేడ్స్కి అడ్డం పడిపోతుంది అనమాట. రోట్లో వేసుకుని దంచుకోవడమే మంచిది. చూడండి ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఆ జ్యూస్ అనేది గుంటగలగరాకులో మనం దంచిన దాంట్లో నుంచి ఎంత బాగా జ్యూస్ వస్తుంది అనేది. ఈ జ్యూస్ వల్ల మనకి హెయిర్ అనేది గ్రోత్ అవుతుంది, తెల్ల జుట్టు నల్లగా కూడా మారుతుందన్నమాట. మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, దీని యొక్క బెనిఫిట్స్ అన్నీ కూడా మీకు క్లియర్గా అయితే తెలుస్తాయి. మనం జస్ట్ అట్లా జ్యూస్లో చేయి ముంచి తీస్తేనే నల్లగా మారిపోతుంది చేయి అనేది. అదేవిధంగా మన హెయిర్ మీద అప్లై చేసినప్పుడు కూడా మన హెయిర్ అనేది కూడా చాలా నల్లగా తయారవుతుంది అనమాట. తెల్ల జుట్టుకి చాలా చక్కగా పనిచేస్తుంది, ఓకేనా? ఇప్పుడైతే నేను వేపాకు వేసి దంచుతున్నాను అనమాట. ఇవన్నీ కూడా మనం మిక్సీలో అంతగా మనకి పర్ఫెక్ట్గా రాదు, రోట్లో వేసి దంచుకుంటేనే చాలా బాగుంటుంది. వేపాకు దంచిన తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసి దంచుకోవాలి. చూస్తున్నారు కదా, నేనైతే ఒక 2 లీటర్స్ ఆయిల్కి అయితే నేను ఈ ఆయిల్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ కరివేపాకు కూడా దంచుకున్న తర్వాత అలోవెరాని చక్కగా ఈ విధంగా సైడ్స్ అన్న ముళ్ళులు తీసేసి పైన కింద ఉన్న గ్రీన్ పార్ట్ అంతా తీసేసి జెల్ అనేది మనం సపరేట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా హెయిర్ గ్రోత్కి సూపర్గా పనిచేస్తాయి అన్నమాట. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే అస్సలు ఉండవు. చిన్న పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా కూడా యూజ్ చేయొచ్చు అనమాట. హెర్బల్ హెయిర్ ఆయిల్స్ ఇవన్నీ కూడా న్యాచురల్ వే. చిన్ననాటి నుంచి కూడా అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు అందరూ కూడా ఇలాంటి న్యాచురల్ హెయిర్ ఆయిల్స్ అప్లై చేసుకోవడం వల్ల వాళ్ళకి తొందరగా తెల్ల జుట్టు అనేది వచ్చేది కాదు. సో ఇప్పుడైతే నేను మునగాకు కూడా ఇందులో వేసేసి దంచుకుంటున్నాను అనమాట. ఇవన్నీ కూడా కంపల్సరీగా మనం వేసుకోవాల్సిన ఆకులే. ఇప్పుడు అలోవెరానైతే మనం ఈ విధంగా సపరేట్ చేసేసుకొని దాన్ని కూడా మనం మెత్తగా మిక్సీలో వేసేసుకొని జ్యూస్ చేసేసుకోవాలి. రోట్లో వేసి దంచితే అంత మెత్తగా రాదు కాబట్టి నేను దీన్ని మిక్సీలో వేసి దీన్ని జ్యూస్ అనేది రెడీ చేసుకోవాలి. ఓకే, ఇది కూడా అయిపోయిన తర్వాత మనం ఆనియన్స్ తీసుకోవాలి. ఉల్లిపాయలు ఎర్ర కలర్లో ఉన్న ఉల్లిపాయలు మాత్రమే తీసుకొని వాటిని కూడా మెత్తగా కొంచెం మెంతులు ఉల్లిపాయలు వేసి పేస్ట్ చేసి అది కూడా పక్కన పెట్టుకుంటున్నాను. మెంతులు వేయటం క్లిప్పింగ్ చూపించలేదు, మిస్ అయిందనమాట. మెంతులు ఉల్లిపాయలు రెండు, అంటే మెంతులు ఫస్ట్ నానబెట్టేశాను. నానబెట్టిన మెంతులు ఉల్లిపాయలు అన్నీ కట్ చేసి మిక్సీ పట్టేశాను. ఇప్పుడైతే నేను ఆయిల్ అనేది ఇందులో యాడ్ చేస్తాను అనమాట. ఫస్ట్ 1 లీటర్ ఆయిల్ అనేది ఇందులో యాడ్ చేశాను. ఐరన్ కడాయిలోనే మనం ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. అది సిమ్లో పెట్టి మాత్రమే ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఎన్ని వీలైతే అన్ని మందారం పువ్వులు ఈ ఆయిల్ వేడి ఎక్కక ముందే అందులో వేసేసేయాలన్నమాట. ఈ మందారం పువ్వులు అనేది ఇవి వేసిన 2-3 మినిట్స్కే బాగా మగ్గిపోతాయండి. ఇలా మందారం తైలం కూడా మనం తయారు చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం మెంతులు ఉల్లిపాయ వేసాం కదా మిక్సీలో, ఆ మెత్తగా పేస్ట్ చేసిన దాన్ని ఇందులో వేసుకుంటున్నాను. ఇది బాగా మంచిగా మరిగిన తర్వాత మనం 1 by 1 ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు గోరింటాకు, ఇది గోరింటాకుని వేస్తూ ఉన్నాను అనమాట. ఈ ఆయిల్లో మనం వేస్తున్న ప్రతిదీ కూడా, అంటే ఇప్పుడు గోరింటాకు వేసాం కదా, ఇది కూడా వైట్ హెయిర్ని బ్లాక్ చేయడానికి చక్కగా హెల్ప్ అవుతుంది. ఊడిపోయిన జుట్టు చక్కగా రావడానికి హెల్ప్ అవుతుంది అనమాట. ఇప్పుడు గుంటగలగరాకు మనం దంచి పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేస్తూ ఉన్నానండి. ఇది చాలా మంచి ఆకు అనమాట. హెయిర్ రీగ్రోత్కి సూపర్గా పనిచేస్తుంది. ఓకే, ఇదంతా కూడా నేను ఇందులో వేస్తున్నాను. మీకు మిక్సీ జార్లో వేసి చూపించినవి, రోట్లో వేసి దంచినవి అన్నీ కూడా 1 by 1 ఇందులో నేను యాడ్ చేస్తూ ఉంటానండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు మనం గుంటగలగరాకు ఇందులో వేస్తూ ఉన్నాం అనమాట. చాలా గుంటగలగరాకు దంచాం కదా, అదంతా కూడా మనం ఇందులో వేసేసేయాలి. చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది చాలా బాగా వస్తుంది దీంట్లో. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత నేను ఇందులోకి ఆముదాన్ని యాడ్ చేస్తున్నాను. ఆముదం దీనికి ఒక పావు కిలో ఆముదం అనేది మనకి యాడ్ చేసుకోవాలి. ఆ పావు కిలో అయితే పడుతుందన్నమాట. ఈ విధంగా మనం సిమ్లో పెట్టుకొని ఈ ఆకంతా కూడా చక్కగా ఈ ఆయిల్లో మగ్గిపోయే వరకు కూడా మనం నిదానంగా తిప్పుతూ వేయించుకోవాలి, మగ్గనివ్వాలన్నమాట. ఈ ఆయిల్ అనేది చక్కగా రెడీ అవుతుంది. నీట్గా చూస్తున్నారు కదా, గ్రీనరీగా ఉంది కదా ఆయిల్ అనేది. ఆ గ్రీన్ కలర్లో ఉన్న ఆయిల్ అంతా కూడా మన హెయిర్కి పట్టించామనుకోండి, జుట్టు అనేది చాలా ఒత్తుగా నల్లగా పెరుగుతుంది అనమాట. చక్కగా ఇదంతా మగ్గిన తర్వాత మనకి కొంచెం ఆకు వేసిన అన్నీ కూడా కొంచెం కలర్ చేంజ్ అయిపోయి మాడినట్లుగా అనిపిస్తుంది. అప్పుడు మనం ఆయిల్ అనేది ఫిల్టర్ చేసేసుకొని బాటిల్స్లో ఎత్తిపెట్టుకోవచ్చు. మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి. ఎప్పుడైనా కూడా ఈ ఆయిల్ని మనం అప్లై చేసుకునే ముందు కాస్త వేడి చేసి డబుల్ బాయిలింగ్ చేసి హెయిర్కి అప్లై చేసుకోవడం వల్ల హెయిర్కి బాగా పట్టి స్కాల్ప్ అంతా బాగా పట్టి చక్కగా మనకి రూట్స్ నుంచి కూడా మనకి బాగా పోషణ అంది హెయిర్ అనేది పెరుగుతుందన్నమాట. పాయలు పాయలుగా మనం ఆయిల్ అనేది అప్లై చేయాలి, మంచిగా మసాజ్ చేసుకోవాలి. రోజు మార్చి రోజు కంపల్సరీగా ఆయిల్ అనేది 3 మంత్స్ మనం అప్లై చేయాలి. అప్పుడే మనకి ఆ తలంతా చల్లబడి, అంటే ఆ తలలో ఉన్న వేడంతా తగ్గిపోయేసి చక్కగా మనకి కుదుళ్ళ నుంచి బలంగా హెయిర్ అనేది పెరగటానికి ఈ ఆయిల్ అనేది మనకి హెల్ప్ చేస్తుంది. ఓకే, ఈ ఆయిల్ వాడిన తర్వాత మీ జుట్టు ఎంత పొడవు పెరుగుతుందనేది నాకైతే కామెంట్ చేయండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఊరికే చూసి వెళ్ళిపోవడం కాకుండా కొంతమంది చూసి ఇదంతా వర్క్ అవ్వదు అని పెడుతూ ఉంటారు. మీరు మరి ట్రై చేస్తే కదా. హెయిర్ రూట్ ఫాలికల్స్ నుంచి హెయిర్ ఎండింగ్ వరకు, హెయిర్ ఆఖరి టిప్స్ వరకు కూడా అప్లై చేస్తూ ఉండాలి. ఈ విధంగా ట్రై చేయడం వల్ల హెయిర్ అనేది బాగా పెరుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.